హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈ వీడియోలో వచ్చి అరిసెలు ఎలా తయారు చేయాలో మీకు చూపెడతానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అరిసెల కోసం రేషన్ బియ్యం తీసుకోవాలండి. ఈ రేషన్ బియ్యాన్ని శుభ్రంగా కడిగేసుకోవాలి. ఒక 2-3 సార్లు కడిగేసుకొని ఒక రాత్రి ముందే నానబెట్టుకోవాలండి. ఇలా రాత్రి నానబెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళు లేకుండా వడపెట్టుకొని మిల్లు అనేది పట్టించుకోవాలండి. ఇలా మిల్లు పట్టించుకున్న తర్వాత దీనికోసం ముందుగా బెల్లం పాకం తీసుకోవాలి. పాకం వచ్చి ముదురు కాకుండా మామూలుగా లేత తీగ పాకం తీసుకోవాలండి. ఇలా తీగ పాకం వచ్చిన తర్వాత దానిలో నువ్వుల పొడి, కొబ్బరి పొడి, ఇలాచి పొడి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా నువ్వులు అన్నీ వేసుకున్న తర్వాత మిక్స్ చేసుకున్న తర్వాత బియ్యం పిండి, మిల్లా నుంచి వచ్చిన బియ్యం పిండిని ఇందులో వేసుకోవాలండి. ఈ పాకంలో వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చిన్న చిన్న ఉండల్లా తీసుకొని ఇప్పుడు వేస్తున్నారు కదా, ఈ మాదిరిగా చేసుకొని ఆయిల్ వేసుకుంటే చాలండి. ఎంతో టేస్టీ అయిన అరిసెలు రెడీ అయినప్పుడే ఈ పాకంలో బియ్యం పిండి వేసినప్పుడు ఉండలు లేకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటే మనకు అరిసెలు అనేవి మంచిగా పర్ఫెక్ట్గా వస్తాయి. మీకు కానీ వీడియో నచ్చినట్లే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.